Telugu బొమ్మలు టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
ఒక చిన్న ఊరు ఉండేది. ఆ ఊరిలో ఆకాశం ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. చెట్లన్నీ గాలికి డాన్స్ చేస్తూ ఉండేవి. ఆ ఊరిలో అన్వి అనే ఒక చిన్న పాప ఉండేది. ప్రతి ఉదయం అన్వి పెద్ద వేప చెట్టు క్రింద తన నానమ్మతో కూర్చొని మాయ కథలు వింటుండేది. ఒకరోజు Nani తన పాత పెట్టె తెరిచింది. ఆ పెట్టెలో ఏదో స్పెషల్ ఉందంట. ఆ చీర మెల్లగా పైకి లేచింది. అన్వి ఆశ్చర్యంగా, ఇది ఎగురుతుందా అన్నట్టు అడిగింది. దీన్ని గట్టిగా పట్టుకో అని Nani మెల్లగా చెప్పింది. ఆ చీర వేగంగా తిరిగింది మరియు అన్విని ఒక ఎగరే చాపలా తీసుకుని మేఘాల వైపు దూసుకెళ్ళింది. అన్వి ఆశ్చర్యంగా, Nani చెప్పింది నిజమే. ఇక్కడ మేఘాలు నిజంగా మెత్తగా ఉన్నాయి. అన్వి, ఇక్కడ అన్నీ ఎంత వింతగా ఉన్నాయో. ఈ బెలూన్లు పారుతున్నాయా? మేఘాల వ్యాపారి నవ్వుతూ, అవును చిన్నారే, మా దగ్గర అన్ని అద్భుతాలే ఉంటాయి. ఇక్కడ ఏది కావాలన్నా నవ్వుతో ఇచ్చిపుచ్చుకోవాలి అని నవ్వుతూ ఒక మేఘాల అమ్మాయి చెప్పింది. అన్వి నవ్వగానే ఓ రంగుల పువ్వు కనిపించింది. ఆకాశం కొంచెం చీకటి అయింది. చందమామ పైకి వచ్చాడు. కాని ఆగండి, చందమామకు ముఖం ఉంది. హలో అన్వి అని చందమామ నవ్వాడు. అంటే ఆకాశంలో నక్షత్రాలన్నీ మెరిసి మెరిసి తిరుగుతూ అన్వితో కలిసి డాన్స్ చేశాయి. అవి మెల్లగా పాట పాడాయి, తెలుసా? నువ్వు చాలా ధైర్యవంతురాలివి, చాలా తెలివైన దానివి అని. ఇంద్రధనస్సును అనుసరించు అని ఒక తోకచుక్క పిలిచింది. తెలియని లోకాలకు దారితీసే ఒక మెరిసే వంతెన కనిపించింది. అన్వి గాలి కోటకు చేరుకుంది. అది గాలి మరియు వెలుగుతో చేసిన ఒక తేలియాడే కోట. కోట లోపల వందలాది గాలి గంటలు ధైర్యవంతులు మాత్రమే వినగల కథలను గుసగుసలాడుతున్నాయి. అంటే ఒక మెరిసే కళ్ళతో సరదాగా ఉండే సుడిగాలి అన్వి ముందు తిరుగుతూ వచ్చింది. నన్ను దాటి వెళ్తేనే లోపలికి వెళ్ళగలుగుతావు అంది ఆ సుడిగాలి. అప్పుడు ఆ మాయా చీర ఒక పెద్ద గాలి దుమారంలా గెర్రుగెర్రున తిరిగింది. అన్వి దాన్ని గట్టిగా పట్టుకుని నవ్వుతూ ఉంది. ఆ గాలిలోంచి మెరుపులతోనూ వెలుతురుతోనూ చేసిన పక్షులు వచ్చాయి. అవి మెల్లగా రెక్కలు ఆడిస్తూ జోలపాటలు పాడుతున్నాయి. ఆ పక్షులన్నీ మెల్లగా గుసగుసలాడుతున్నాయి. అవేంటో తెలుసా? అన్వి, మేము నిన్ను చాలా మిస్ అవుతున్నాము అని ఊరలో వాళ్ళు చెబుతున్న మాటలు. అన్వి నవ్వి పక్షులకు టాటా చెప్పింది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి అంది. అంటే ఆ చీర కూడా మెరిసి సరే అంది. అన్వి కిందకు చూస్తూ, మన ఊరు కనిపిస్తోంది. మనం ఇంటికి చేరుకుంటున్నాం. ఎంత ప్రశాంతంగా ఉందో. అందరూ నిద్రపోతున్నారు. దిగుతూ ఇంటికి తిరిగే రావడం ఎంత బాగుందో అంది అన్వి. Nani తన కుర్చీలో గురక పెడుతున్నారు. అన్వి దగ్గరికి వెళ్ళేసరికి ఆమె ఒక కన్ను తెరిచి చూస్తుంది. Nani పసుపు రంగు పెట్టెను అందించారు. ఇదిగో అన్వి, ఇది నీ ధైర్యానికి, నువ్వు దీనికి అర్హురాలివి.
లోపల ఒక ఎగరే పక్షి ఆకారంలో ఉన్న బంగారు చీర పిన్ను ఉంది. అది ఆమె ఇప్పుడే ఎగరి వచ్చిన నక్షత్రాల్లా మెరిసింది. అంటే మళ్ళీ ఒకసారి గట్టిగా గాలి వీచింది. చీర మళ్లీ పైకి లేచి, నేను మళ్ళీ వస్తాను అన్వి అని అంది. చీర ఆకాశంలోకి వెళ్ళిపోగానే ఒక ఈక కిందకు వచ్చింది. అది మామూలు ఈక కాదు, బంగారంతో చేసిన ఈక. అన్వి తన గౌనును చూసుకుంటూ, Nani చూడండి, ఈ బంగారు ఈక నా గౌనుకు అతుక్కుపోయింది. ఇది చాలా బాగుంది. Nani అన్వి చెవి దగ్గరగా వచ్చి మెల్లగా, ఆ ఎగరే చీర మంచి మనసున్న వాళ్లనే తన స్నేహితులుగా ఎన్నుకుంటుంది. తెల్లవారుతోంది. అన్వి నవ్వుతూ, నాకు తెలుసు, ఇది మొదలు మాత్రమే. ఇంకా చాలా అద్భుతాలు చూడాలి.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.